Thank uh you. -huh. రమేష్ గారు మరియు సంఘాల ఏ వైస్ చైర్మన్ మరి ఆర్టీఐ వైస్ ప్రెసిడెంట్ వరు రామారావు గారు మరి వెంకటేశ్వరరావు గారు మరి సహా అలాగే విగ్రహ మరి అనేక మంది పెద్దలు మరి అందరికీ కూడా నా యొక్క ఏమి అనగానే జ్ఞానం మనుషుల్లో కాక అదనే అర్థం అలాంటి జ్ఞానాన్ని బృందంగా ఈ భారతదేశంలో ప్రసాదించినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు గౌతమ బుద్ధుడు భారతదేశ ప్రజలకి ప్రపంచం యొక్క విలువని జ్ఞానం ద్వారా తెలియజేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి Ara ja hi

ఒక రన్నింటినీ భారతదేశంలో కాబట్టి ఇది ఒక కేసు కాదు అలాంటి దేశాలన్నింటినీ కనిపి భారతదేశంగా రాసిన వెనుక

రాజ్యాంగం చేసేవాళ్ళు ముస్తోంది మీకు మంచి

आप बड़ा बुरा कर रहे हैं जिंदगी साथ। हाँ एक। नैन के नशीले। हाँ एक पानी के साथ। बच्चे ऐसे कब तक रहेंगे? इधर ऐसे लोग नैन के नशीले लाएं। बच्चों के खाना खाते कहीं बाहर ऐसे लोग खाते हैं।

విగ్రహాన్ని కృషి చేశారు అంతేకాకుండా